మీనాక్షి రెడ్డి గారు పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి మీరు చెప్పాల్సింది తప్పదు సార్, ప్లీజ్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి సహకరించండి సార్. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశిల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి గిత్త కుడివైపు, శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో సైడ్ సైడ్ వాళ్ళ కేక. తగ్గేదేలే తొక్కు. చివరి జత మంచి కాంపిటీషన్ జత, ఆశావాది కాదు అరే. మంచి కాంపిటీషన్ జత అండి. పూర్తిగా నడుచుకోవాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా జ్వాలా బాహుబలి గిత్తల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా? విజయం రావాలా? ఏ సప్పమన్నారు, ఫుల్గా తిని సైలెంట్ గా ఉన్నారు. కేకలయ్యాలా? విజయంలో రావాలా? కేక సైడు సైడు భాస్కర్ రెడ్డి రికార్డు కావాలా, బహుమతి కాదు ఇక్కడ ముఖ్యం రికార్డు. కేకలేని విజయం కట్టాలి మరి. ఆ యొక్క యూట్యూబ్ లో మన కామసముద్రంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలు తిలకించాలంటే Basha bull racing అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, ఎస్ఎంబి ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉందండి. కేకలేని విజిల్ కొట్టాలి మరి. కేక వెళ్ళే రౌండ్ రెండవ రౌండ్ ఏనండి భాస్కర్ రెడ్డి గారు, ఆషామాషి కాదు. కేక ఐదవ చెప్పారు బయలుదేరావాలగా శ్రీ కాశీనారాయణ స్వామి సౌండ్ పెంచండి. కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వారు రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. సైడ్ సైడ్ జరుపుకోండి ప్లీజ్, అవకాశం ఉంది. కేక మీ నుంచి కేకలు, విజల్లు, చప్పట్లు. భాష అబ్బా సంబ రేపుతున్నారు. మొన్న జరిగినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్న ఈ జత. మీరు ముందుకు వెళ్ళిపోయినా నీళ్ళు పోసే వాళ్ళు గట్టి పోటీనిస్తాయి జత. రెండు రౌండ్కు ఎలక్షన్ల కౌంటింగ్. వీరశంకర్ రెడ్డి పెట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. తగ్గేదలని అవతకు పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి మిత్రమా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 6 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 6 నిమిషాల 21 సెకండ్లు. అనగా ఈ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పట్టు పట్టు తగ్గేయాలని అవ్వ గంటికి నడిచినట్టే. మట్టగా 30 అడుగులు 40 అడుగులు తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ద్వార్శిల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లె కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల, విజిల్ కొట్టాలా, రీల్స్ చప్పట్లు రావాలా? పంపించాలి సార్ దయచేసి. పోలీసు వారు కూడా మనకు సహకరిస్తున్నారు, గౌరవనీయులు, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నా బయలుదేరి రావాలి శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజేఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు జత బయలుదేరి రావాలి. అబ్బో, అవకాశం పుష్కలంగా ఉన్నాయి. Bhaskar Reddy sir, side sir, side పంపించండి సార్. కేకల విజిల్లా జత చివరికి వెళ్ళిపోతాయి. గట్టి పోటీనిస్తున్నాయి జత. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి బాహుబలి జ్వాల గిత్తల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 17 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 17 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎంవిఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, పల్లె.
కేక! అబ్బా! వంట మంటెక్కుతుంటది. ఆశావాసి గారు ఇక్కడ 1,00,116 రూపాయల కట్ట. రాజమౌళి వెంకట సుబ్బారెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్, చిన్న కామసముద్రం వారు. బాహుబలి! అవకాశాలు ఉన్నాయి భాస్కర్ రెడ్డి. ఆశావాసి కాదు, వెనకలున్నాడు మహానుభావులు, జాగ్రత్త. 1,00,116 రూపాయల కట్ట కట్ట కట్ట. అబ్బో, పులి చేత్తో పిల్లి కొట్టిన పరుగులు పెడుతున్నాడు. ఐదవ జత వారు రావాలి, చివరి జత బయలుదేరి రావాలయ్యా. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 33 సెకండ్లు, ఐదవ రౌండ్లో నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయండి. నిమిషం 3 సెకండ్లు భాస్కర్ రెడ్డి, ఒక్క నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి భారీ మెజార్టీ పోయింది. ఇంకా కృష్ణపట్నం పోర్టుకే బద్వేల్ దాటింగా. కేక తోడా తోడ మార్చుకోండి, భాష కొల్ల మార్చాలబా. Right, thank you. MVSR bulls Pathula Venkata Subbareddy గారు, రంగసాయిపల్లి వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ చివరి జత. జనాలు వెనకబడుతున్నారు, ఎక్కడో అక్కడ ఆగాల. ఎద్దులు వచ్చినప్పుడు డ్రైవర్లు కూడా కొద్దిగా ఏమనుకోవద్దు, సైడ్ వెళ్ళిపోండి.
కేకలు వినాలి, విజయం కొట్టాలి. రౌండ్ రౌండ్కు ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదేలని అవ్వ తొక్కుతున్నారు ఎక్సలరేటర్ ఈ పక్కకు ఆ పక్కకు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే అనంతపూర్ జిల్లా వారి అకౌంట్ లో ఉండే 1,00,116 రూపాయల కట్ట మళ్ళా కడపకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నాడు ఒక మహానుభావుడు, జాగ్రత్త. పూర్తిగా టచ్ కావాలి. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఓరే బాబు డబ్బాలతో పోసుకున్నాయా? ఏమైనా పెడుతుంది పగిలితో. 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 6వ రౌండ్లో నిమిషం 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సరే కేకలు చప్పట్లు రావాలి మరి. రైతులు రచ్చ భాష కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 1,00,116 రూపాయల కట్ట మళ్ళా కడపకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నాడు ఇంకొక మహానుభావుడు, జాగ్రత్త. కేకలు చప్పట్లు విజిల్లు రావాలా? నేను వచ్చి కేకలు రావాలి, కేరింతలు కొట్టాలి. అవకాశాలున్నాయి, అవకాశాలున్నాయి. ద్వార్సల గురువిరెడ్డి గారు, ఐఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా కంబైన్ జత పోటీలో ఉన్నాయి. గ్యారంటీ లేదు భాష, వెనకాలన్నాడు మహానుభావుడు, జాగ్రత్త. అవకాశాలున్నాయి కానీ గ్యారంటీ. 1,00,116 రూపాయల కట్ట. దూరం పోవాలి, దూరం. మొత్తం ఎన్ని కూర్చున్నారు ఎక్సలేటర్ గట్టిగా వాళ్ళే ఆపినారు. ఇప్పటికైతే అనంతపూర్ జిల్లా వాళ్ళ అకౌంట్ లో ఉంది కట్ట. సమయం 5 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే 7వ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 16 నిమిషాల 59 సెకండ్లు. అనగా ఈ జత మొదటి స్థానానికి 7వ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 2 నిమిషాల 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే అటు అనంతపురం నుంచి మళ్ళా వెనక్కి వస్తుంది కట్ట. 1,00,116 రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ ఏమో కట్టకు మాకు చేస్తున్నాడు మహానుభావుడు. జాగ్రత్త, వస్తాయి. పెడుతున్నాడు, ఫుల్గా ఛార్జింగ్ పెడుతున్నాడు అక్క. బాహుబలి తొక్కు తల తిప్పి కొట్టద్దు, సార్లకు విజ్ఞప్తండి. కేకలు చప్పట్లు రావాలా? అబ్బా అబ్బో, అవకాశాలున్నాయి భాస్కర్ రెడ్డి. 1, 2, 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 10 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే, 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. నా జనాలు ఎక్కువ వస్తున్నారు, నా బయటికి తోయండి అన్న. ఏమి జనాలు, ఏ నిలబెట్టండి, వాళ్ళ తిరగనీయకండి. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 10 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. సైడ్, మీ సైడ్ దొరుకుని జనాలు రావద్దు. ఏంది ఏ దూరంగా ఉండాలా? సమయం 2 నిమిషాలు ఉన్నది. 7. కేక ఇంకా ముందుకు రావాలి. 10 అడుగుల 5 అంగుళాలు భాస్కర్ రెడ్డి వెనకలున్నాడు మహానుభావుడు, రెడీ అవుతున్నాడు ఇంకా యుద్ధానికి. సైడ్ పంపించండి సార్. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా? చప్పట్లు విజిల్లో. అబ్బా భాష, 6 సిక్స్లు పడ్డాయి భాష. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. కర్ర తీసుకురండి కమిటీ వారు. బాబు బాగున్నారా? రైట్. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి వార్తల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు భాస్కర్ రెడ్డి. నాలుగవ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు కడప జిల్లా, శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి కంబైన్ జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 1588 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 8 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 188 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా.